గ్రీన్ ఫీల్డ్ అందుల పాఠశాలలో ఘనంగా బన్ను జన్మదిన వేడుకలు. తిమ్మాపురం గ్రామ జనసేన పార్టీ గౌరవ అధ్యక్షులు మరియు గ్రామ ఇన్ఛార్జ్ మాదారపు తాతాజీ నేతృత్వంలో కాకినాడ రూరల్ మండలం తిమ్మాపురం గ్రామం అందుల పాఠశాల అయిన గ్రీన్ ఫీల్డ్లో ఎమ్మెల్యే పంతం నానాజీ మేనల్లుడు మరియు జనసేన పార్టీ నాయకులు తూము కృష్ణ చైతన్య అనే బన్ను జన్మదిన వేడుకలను బుధవారం ఘనంగా నిర్వహించారు. విద్యార్థుల మధ్య కేకును కట్ చేశారు. అనంతరం విద్యార్థులకు బిస్కెట్లు అలాగే భోజన సదుపాయాన్ని అందించారు. ఈ సందర్భంగా గ్రామ జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి చోడిశెట్టి చక్రధర్ అనే ఇంద్ర, రమణయ్యపేట జనసేన పార్టీ గ్రామ కమిటీ వైస్ ప్రెసిడెంట్ గిరిజాల లక్ష్మీదేవులు మాట్లాడుతూ, జనసేన పార్టీ నాయకులు బన్ను జన్మదిన వేడుకలను ఇలా అంధుల పాఠశాలలో విద్యార్థుల మధ్య జరుపుకోవడం ఎంతో ఆనందంగా ఉందని, ఆయన పార్టీకి అనేక సేవలు చేశారని తెలిపారు. ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో తిమ్మాపురం జనసేన పార్టీ నాయకులు మాదారపు తాతాజీ, యూత్ సభ్యులు, సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఇక్కడ గ్రీన్ ఫీల్డ్ ఆశ్రమంకి రావడం జరిగింది. మాధవరపు తాతాజీ గారి ఆధ్వర్యంలో ప- పంతం నానాజీ గారి మేనల్లుడైన మా నాయకుడు బ- బన్ను గారికి బర్త్డే సెలబ్రేట్ చేయడం జరిగిందండి. ఇక్కడ మాధవరపు తాతాజీ గారు భోజనాలు పెట్టి పిల్లలకి కేకులు, బిస్కెట్లు పంచిపెట్టారు. వీళ్ళతో పాటు బర్త్డే, బన్ను గారి బర్త్డే ఇక్కడ చేయడం చాలా సంతోషంగా ఉంది. తిమ్మాపురం తరపున తాతాజీ గారు ఇక్కడ చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మన కాకినాడ రూరల్ శ్రీ పంతం నానాజీ గారి ప్రీ ప్రీతమ నాయకులు, వారి ముద్దుల మేనల్లుడు మన కృష్ణ చైతన్య గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మన తిమ్మాపురం గ్రామంలో శ్రీ మాధవరపు తాతాజీ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క గ్రీన్ఫీల్డ్ అందుల పాఠశాలకి ప్రతి సంవత్సరం కూడా ఎప్పుడు ఎవరి బర్త్డే అయినా సరే ఇక్కడ తాతాజీ గారి లాగా ఏర్పాటు చేసి ఈ యొక్క పుట్టినరోజుని అంగరంగ వైభవంగా పిల్లలకి భోజనాలు ఏర్పాటు చేయడం ఇవన్నీ కూడా ఇప్పుడు చేస్తూనే ఉంటారు. అలాగే మన బన్ను గారు కూడా ఎప్పుడు ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్యాలతో ఇలాంటి జన్మదిన శుభాకాంక్షలు మరి ఎన్నో జరుపుకోవాలని మా తిమ్మాపురం తరపున మరీ మరీ కోరుతున్నాం.